హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన రెసిపీ ఏంటంటే గోంగూర పచ్చిరొయ్యలండి. సూపర్గా వండేసాను అనమాట. మంచిగా వండా. ఎప్పుడు కూడా నేను ఎంత బాగా వండలేదనమాట గోంగూర అదే పచ్చిరొయ్యలు అయితే మాత్రం ఎప్పుడు వండని విధంగా అయితే వండాను అనమాట. నేను ఎలా వండాను ఏంటని మీకు చూడాలనిపిస్తుంది కదా, ఇంకెందుకండి ఆలస్యం, వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి.
320.
చేపలు ఆయన వచ్చాడా?
320. మూడు రొయ్యలు కాదు.
నేను చాలా రోజులకి వచ్చా.
ఏడ సరుకు రేట్లు ఎక్కువగా,
రేట్లు మండిపోతున్నాయా?
మామూలు రేట్లు కాదు. ఈ రోజు 250, 300 అంటే ఎవరు కొంటారు?
ఏం రావట్లేదు అసలు. ఎటువైపు సరుకు రేటు పెరిగిపోయిందేనా?
కాదు, సరుకు రేట్లు. చేపలు వచ్చేసి 180 రూపాయలు అక్కడ ఏం అమ్ముతాం?
చేపలు ఏం రావట్లేదంటే?
రొయ్యలు వచ్చేసి 320. నీ కేజీ అయినా
నేను ఎంత ఏమన్నా
100 రూపాయలు ఎంత కేజీ వేసుకో.
ఏంటి
320 వేసానో లేదో అడిగి వచ్చి తీసుకో.
వాళ్ళ గురించి నాకెందుకు?
నాకు ఇకనే వేయడమే, వేరే వాళ్ళకైతే నేను.
అవును మరి చాలా వేసావు.
<laughs> చాలా కేజీ కేజీ వేసుకో,
అరకిలో ఇవి ఏం కేజీ?
కేజీ వేసుకో, మరి కేజీ వచ్చు. కేజీ లేకుండా ఏం సరిపోతుంది? చాలా కేజీ 320. ఇంకా 6,000 రూపాయలు సరుకుంది.
ఇంకా
ఇంకా 6,000 అమ్మాలి. 6,000 అమ్మి కూలి రావాలి.
ఓహో.
ఇంకా 6,000 వచ్చి కూలి రావాలి.
టైం 11 అయిపోయినట్టుంది.
స్లోగా అమ్ముతున్న వ్యాపారం, స్లో బేరం ఇది, స్పీడ్ బేరం కాదు.
నిదానం గొలిచేసుకుంటా. ఇందాక బాగా ఎండ వచ్చిందని ఒలవల తొక్కలు ఈ పక్కన పెట్టేసుకున్నా, ఈ పక్కన ఒలిసిన పెట్టుకుంటా. బాబాయ్ వంటలు చూస్తున్నారా?
అల్లం పేస్ట్ బాగా వేగాలన్నమాట. ఎలాగంటే అడుగు పట్టే టైంలో ఇప్పుడు ఈ రొయ్యలు వేసుకున్నాం అనమాట. మా అబ్బాయి, నా తమ్ముడు కొడుకు, వాడు కూడా నాకు హెల్ప్ చేస్తున్నాడు ఇక్కడ. వేసాను అబ్బాయి.
బాబాయ్ కూడా రైలు వండుతున్నాడుగా.
ఈ మసాలా అంతా రొయ్యలకి బాగా పట్టుకునేలాగా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఇదంతా ఇలా బాగా కలుపుకొని ఉప్పు కూడా వేసుకుందాం. సరిపడినంత ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసి కలుపుకున్న తర్వాత రొయ్యల నుంచి నీరు బయటకు వస్తుంది. ఆ నీళ్ళతోనే ఈ రొయ్య మొత్తం మునిగిపోతుంది. ఇలా కలుపుకొని మూత పెట్టేసుకుని ఒక 10 నిమిషాలు అలా వదిలేద్దాం. ఓకే, పెట్టేద్దాం.
పంపతుందిగా.
ఈ విధంగా ఒకసారి ఇలా కలుపుకుంటున్నానంటే చూసారా, నీళ్ళని
బాబాయ్ కేజీన్నర రొయ్యలు తీసుకున్నాడు. కేజీన్నర రొయ్యలు తీసుకొని వంట చేస్తున్నాడు.
నీళ్ళు ఈ మాత్రం ఉండగానే ఒక 4 నిమిషాలు రానిస్తాం. ఇప్పుడు బాగా కలుపుకొని 5 నిమిషాలు మూత పెట్టేసుకుని బాగా ఉడికించుకుందాం. ఓకే,
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇగోండి రొయ్యలు అయితే మొత్తం అయిపోయింది. తొక్కలు చూసారా ఎన్ని వచ్చినాయో. ఈ రొయ్యలు మళ్ళీ మనం నరం అనేది ఉండిద్దండి. ఈ నరం అనేది తీసేసుకుంటే ఇలాగా తీసేసుకోవాలి. ఇగోండి ఇలా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ పడేసిన తర్వాత అవి క్లీన్ చేస్తాను నేను. ఆ నరాలు అవి తీసుకున్నాక అప్పుడు వంట దగ్గరికి వెళ్తా. ఓకేనా ఫ్రెండ్స్, ఈ లోపు మా వీడియోకి అయితే లైక్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం రొయ్యలు తీసుకున్నాం కదండి, ఒలిచేసాము, అంతా అయిపోయింది. ఇక ఉల్లిపాయలు అయితే కోసుకున్నాను, టమాటా ఇగోండి గోంగూర అయితే కడిగేసి నీళ్ళు పడతాయని చెప్పి తీసుకున్నాను అనమాట. గోంగూర కూడా మనకి గోంగూర పచ్చిరొయ్యలకి అనమాట. గోంగూర మనకి ఫ్రెష్గా అయితే బాగోదండి. కొంచెం మనకి ఇలాగా అంటే నిన్న తీసుకున్నాం అనుకో, ఇవాళ ఎలా ఉండిద్ది అలా ఉండాలన్నమాట. ఇలా ఉండాలి గోంగూరకి. నేను నిన్న తీసుకొచ్చాను, అందుకని చెప్పి కావాలని ఈరోజు పచ్చిరొయ్యలు తీసుకున్నానండి. గోంగూర వేస్తే చాలా బాగుంటుంది అలా గోంగూర ఉంటే అని. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం స్టవ్ అయితే వెలిగించుకొని కళాయి అయితే పెట్టేసుకున్నాము. కూరకు సరిపడ్డ నూనె అయితే వేసుకున్నాను.
ఇదైతే ఈ తపాలు పెట్టానండి, అంటే చిన్నది దాకలండి, గోంగూర వేస్తాం కదని చెప్పి పెట్టాను. దీంట్లో కూడా వేసుకోవాలి చక్కగా. ఇదిగోండి, ఇప్పుడు మనకి నూనె అయితే వేడెక్కుతుంది కదా. కొంచెం కల్లుప్పు అయితే వేసుకుందామండి. మనకి ఉల్లిపాయ అనేది తొందరగా మనకి మగ్గిద్ది అనమాట, అందుకని కల్లుప్పు అయితే వేసుకుంటున్నాను. ఈ పక్క స్టవ్ అయితే వెలిగించేసుకొని కొంచెం ఇంట్లో కూడా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్లోనే మగ్గించుకోవాలి గోంగూర కూడా. టమాటాలు కూడా వేసుకుందామండి. కొంచెం పసుపు, మనకి గోంగూర కూడా ఉప్పు పట్టాలి కాబట్టి కొంచెం ఉప్పు కూడా వేసుకుందాం. గోంగూరలో కూడా కొంచెం కారం వేసుకుందాము. ఇదిగోండి, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టుకుని నిదానంగా మగ్గితే బాగా వేగాలండి గోంగూర అయితే మాత్రం. మనం ఇలా మెదిపితే చక్కగా మెత్తగా మెదిపిపోవాలి, మెత్తగా అయిపోవాలి గోంగూర, అలా చక్కగా వేగాలన్నమాట. ఇదిగోండి, ఈ పక్క అయితే మనకి ఇక ఉల్లిపాయ ఆనియన్స్ అయితే చక్కగా వేగిపోయినాయి సూపర్గా. సైడ్ వేసేసుకుందాం.
ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకున్నామంటే మనకి రొయ్యలో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేసిద్దండి. ఆ వాటర్ అంతా ఇంకిపోవాలన్నమాట. రొయ్యలు కొంచెం మనకి కొద్దిగా నీసు వాసన ఎక్కువ వస్తాయి కాబట్టి పసుపు ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుంటే ఇదిగోండి, మూత పెట్టేసుకుందాం. సిమ్లో అయితే పెట్టుకుంటున్నాను. నిదానంగా ఇవి కూడా వేగుతాయి అనమాట. వాటర్ అనేది బాగా మనకి ఇంకిపోవాలి కాబట్టి ఒక 10 నిమిషాలు పావుగంట టైం అయితే పట్టిద్ది. ఈలోపు మా వీడియోకి అయితే ఖచ్చితంగా లైక్ అయితే అస్సలు మిస్ అవ్వద్దండి. సార్ చూద్దాము. చక్కగా చూసారా, వాటర్ మొత్తం బాగా మనకి ఇంకిపోయింది. రొయ్యలో మనకు తెలియని గట్టితనం ఉండిద్దండి మనకు, అందుకని చెప్పి చాలాసేపు మనం ఇలా ఉట్టి నూనెలోనే ఇలాగ చాలాసేపు మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇదిగోండి, పచ్చి మసాలా నేనైతే ప్రిపేర్ చేసుకున్నాను కదా నా స్టైల్లో అయితే వేసేసుకుంటున్నాను. మంచి స్మెల్ అయితే వస్తుందండి మసాలా వేయంగానే. సూపర్ మసాలా కదా, చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడైతే కారం కూడా వేసేసుకుందాము. మన ఫేవరెట్ కారం ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. చూసారా, కలర్ఫుల్గా ఉంది, సూపర్గా ఆడిచ్చాను అనమాట. మీరు మాత్రం అస్సలు మిస్ అవ్వమాకండి. కావాల్సిన వాళ్ళైతే ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. మీకు 2 డేస్లో కల్లా మీకు డోర్ డెలివరీ అయితే వచ్చేసిద్దండి కారం. చూసారా ఎంత బాగుందో, స్మెల్ కూడా భలే ఉంటుందండి. మీరు ప్యాకెట్ ఓపెన్ చేయంగానే అదే అంటారు నాకు, ఎమ్మటే ఫోన్ చేసి అబ్బా స్మెల్ ఏంటండి బాబు ఎంత బాగుంది కారం అని చెప్పి అంటారండి. లేట్ చేయమాకండి, చక్కగా ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. ఇదిగోండి, మనకి గోంగూర అయితే చక్కగా బాగా మగ్గిందనమాట. అదే బాగా ఇంకిపోయింది. కొంచెం మనం పప్పు గుత్తి తీసుకొని కొద్దిగా మెదుపుకుందాం. చిన్నదా కదా, బాగుంది కదా అని చెప్పి తీసుకున్నాను, భలే ఉంది కదా.
మరీ అంత మెత్తగా మెదపకూడదండి, గాడి గాడిగానే ఉండాలి మనకి. గోంగూర పేస్ట్ వచ్చేసరికి ఈ మాత్రం సరిపోయిద్ది. మరీ మెత్తగా మెదిపామంటే కూర చూస్తా కూడా మనకి బాగోదన్నమాట. చూసారు కదా, చక్కగా మనం కారం అన్నీ వేసుకున్న తర్వాత భలే రెడీ అయింది కూర అయితే. ఇప్పుడు గోంగూర కూడా వేసేసుకుందాము. గాడిగాడిగా ఇలాగే మెదుపుకోవాలి మనం. నందు అదే చెప్తా. ఇప్పుడైతే గోంగూర వేసుకున్న తర్వాత ఇలా కలిపేసుకున్నాం కదండి, ఒక 5 నిమిషాలు మగ్గనిచ్చాను అనమాట. అయితే అదైతే వీడియో తీయలేదు, ఫోన్ వచ్చిందండి ఈలోపు, ఫోన్ మాట్లాడటానికి వెళ్ళాను, అందుకని వీడియో తీయలేదనమాట. మనకి కారం ఆర్డర్ వచ్చిందండి, ఇప్పుడే ఫోన్ చేశారు వైజాగ్ నుంచి అనమాట. ఒక 3 కేజీల కారం అయితే ఆర్డర్ వచ్చింది, రేపు పంపించాలి. ఇదిగోండి చక్కగా ఇలాగ వాటర్ వేసుకున్న తర్వాత కూర సిమ్లోనే పెట్టుకొని ఒక 20 నిమిషాలు 25 నిమిషాలు అలా ఉంచేసుకొని అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. సూపర్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఉప్పు సరిపోయినది ముందుగా చూసుకుందాము. కూర అయితే అద్దరిపోయిందండి, మామూలుగా కాదు, మాటలు లేవన్నమాట, అంత బాగుంది. సూపర్ కుదిరింది కూర. ఉప్పు అయితే తగ్గిందనమాట, ఎందుకు ఉన్నది ఉన్నట్టే చెప్పేయాలి కాబట్టి ఉప్పు వేసేసుకుందాం. అంటే గోంగూర పులుపు కదండి, గోంగూర పులుపును ఇంకోటి మనం కొంచెం ఉప్పు తక్కువ వేసాం కదా ఫస్ట్లో, అందుకని తగ్గింది. చూడండి భలే ఉందన్నమాట, సూపర్గా సరిపోద్దండి. మూత పెట్టేసుకొని సిమ్లో ఒక 20-25 నిమిషాలు అయితే ఉంచేసుకుందాం. సిమ్లోనే ఆల్రెడీ ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, చెమటలు కారిపోతున్నాయి, ఎండాకాలం వచ్చింది. ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. బా దగ్గరకు వచ్చేసింది, సూపర్ స్మెల్ వస్తుంది మంచిగా, చాలా అంటే చాలా బాగుంది గోంగూర పచ్చిరొయ్యలు కూర. అసలు వాసనగా తినేయాలనిపిస్తుంది. కొంచెం కొత్తిమీర అయితే వేసుకుందాం, కొంచెం ఏం కాదులండి, నేను కొంచెం ఎక్కువ వేసుకుంటాను. కొత్తిమీర ఫ్లేవర్ బాగుండిద్దని నేను కొంచెం ఎక్కువ వేస్తాను.
చూసారా, కొత్తిమీర వేయగానే మంచి కలర్ వచ్చింది, మంచి స్మెల్ వస్తుంది, సూపర్గా కూడా ఉంది కదా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం చక్కగా గోంగూర పచ్చిరొయ్యలు ఇలా అయితే నేను సింపుల్లో వండేసాను అనమాట. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. అయిపోయింది, కూర అయితే అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఒక పట్టు పట్టేద్దాం అని చెప్పి కూర్చున్నాను. పట్టి తప్పదు.
హాయ్ ఫ్రెండ్స్,
నా ఫేవరెట్ కూర, అది కూడా మన చేపల ఆయన దగ్గర తీసుకున్నామండి. ఆయన గురించి మీకు తెలుసు కదా, అన్నీ మనకి తాజాగా తీసుకొస్తారు. ఓకే, చూసారా కూర కూడా భలే ఉందండి. చింతలకి వేద్దాము. చూసారండి కూర ఎంత బాగుందో. మూత పెట్టేసుకుందాం, వేడి తగ్గిపోయింది కదా. ఏంటమ్మా ఆ పక్క ఈ పక్క,
కాలుతుంది,
అబ్బో మంచి వేడిగా ఉంది కూర. అన్నం దోమలు కూడా బాగున్నాయి.
కాలిపోతుంది.
ముందు రొయ్యదమ్మా. అబ్బాబ్బా సూపర్, ఇరక్కొట్టేసింది కూర. మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు, సూపర్గా ఉంది. అసలు రొయ్యలు తింటుంటే మంచి టేస్ట్ వచ్చి కూర కూడా మనం కొత్త రకంగా వండాం కదా, చాలా అంటే చాలా బాగుందండి, అద్దరిపోయింది. వావ్, ఎంత బాగుందా కూర. అద్దరిపోయిందండి. ఇక మాటల్లో మాట్లాడుకోవడంలో సూపర్గా ఉంది.
సూపర్.
తాజా తాజా రొయ్యలు కాబట్టి సూపర్ టేస్ట్ వచ్చింది. అందులో మనం చాలా బాగా వండాను ఈరోజు మాత్రం. గోంగూర పచ్చి రొయ్యలు అదిరిపోయింది టేస్ట్ అయితే, సూపర్గా ఉంది. ఇంకా నాకు ఇంకేమైనా మాటలుంటే చెప్పాలనిపిస్తుంది, అంత బాగుందనమాట. ఇరగ తీసేసింది కూర అయితే.
బాగుంది,
బాగుందమ్మా, గట్టిగా చెప్పండి మాట, నాకు వినిపించట్లా.
సూపర్ ఉంది.
ఈరోజు మా చింతల్లి వచ్చింది. మా పెత్తల్లి ఏమో హోంవర్క్ ఉందనమాట, తను రాసుకుంటుంది, అందుకని మా చింతల్లి వచ్చింది. చూసారా? ఆస్వాదిస్తూ తినాలనిపిస్తుందమ్మా. ఈ రెండు కాంబినేషనే కాంబినేషన్ అండి, గోంగూరకును పచ్చిరొయ్యలకి ఇరక్కొట్టేసిద్ది అనమాట. అదేంటో మరి గోంగూరలో ఏమేసినా, బోటి వేసినా, మటన్ వేసినా, చికెన్ వేసినా, రొయ్యలు వేసినా సూపర్గా ఉంటుంది. గోంగూరలో ఉన్న టేస్ట్ ఇంకే ఆకుకూరలో రాదు అనిపించింది అనమాట గోంగూర టేస్ట్ అయితే.
నాకు కొంచెం ఉంది అన్నం.
తినేమ్మా. రొయ్యలు తిని దాచుకుంటున్నావే? మా అమ్మాయి అయితే వండుగాని అక్కడే ఉందండి పొయ్యి దగ్గర, వండుతాం చూసింది కదా స్మెల్కి నోరు బాగా. అసలు ఏనాడు వచ్చి ఇలా కూర్చొని చెప్పదనమాట, ఎప్పుడైనా చెప్పాలనిపిస్తే వచ్చి కూర్చునిద్ది అనమాట వీడియోలకి. కానీ తనే ఈరోజు అడిగిందే వీడియో చెప్తానని. చక్కగా దానికి నచ్చింది కూర అయితే బాగా నచ్చింది, అందుకని తింటుంది కూడా. నాకైతే ఇంక మాటలు కూడా లేవు, నాకు అంత నచ్చింది.
అన్నం అయిపోయిందమ్మా. వేసుకుంటా అన్నం. చాలా తిని కూర వేస్తాను, ఇంకా తినేసే కూర మళ్ళీ రొయ్యలు వేస్తాను. చూసారు కదా ఫ్రెండ్స్, మా అమ్మాయికి అయితే బాగా నచ్చింది, చక్కగా తింటుంది. నాకు ఇంకా బాగా నచ్చింది. పళ్ళెం ఖాళీ చేసేసాను దెబ్బకి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. బాయ్.
బాయ్.